August నెలలో thularasi వారికి ఎలా ఉండబోతుంది, తీసుకోవాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. thularasi వారికి ఇది ఒక అద్భుతమైన అత్యంత శుభమైన మాసం అన్నమాట. లక్కీ మాసం అని చెప్పచ్చు. భాగ్యస్థానంలో గురువు, వృత్తి స్థానంలో శుభగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి మరియు ఆరో ఇంట్లో యోగకారకుడైన శని సంచారం వల్ల వీళ్ళ జీవితంలో అదృష్టం, కీర్తి, విజయం తలుపులు తడతాయని చెప్పొచ్చు అనమాట. గ్రహాల సంచారం august గ్రహాల సంచారం చాలా బాగుంటుంది. అద్భుతమైన క్రమంలో కూడా ఉన్నాయి అవి. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చూసుకుంటే ఇది ఒక గోల్డెన్ మంత్ అనుకోవచ్చు వీళ్ళకి. మీ 10వ ఇంట్లో భాగ్యాధిపతి, లాభాధిపతి మరియు రాశ్యాధిపతి సంచరించటం వలన మీరు చేసే ప్రతి పనిలో అద్భుతంగా ఉంటుంది. ఇంకా అత్యుత్సాహంగా ఉంటారు, విజయం సాధిస్తారు, ప్రమోషన్ ఉంటుంది, హోదా పెరుగుతుంది, జీతంలో పెరుగుదల ఉంటుంది. పైగా మీ పై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా ఫలిస్తాయి. ఆరో ఇంట్లో శని ఉండటం వల్ల పోటీలో మిమ్మల్ని ఎవరు ఆపలేరన్నమాట. పోటీ దాంట్లో మీరే ముందుంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. august 17 తర్వాత మీ లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇల్లైన 11వ ఇంట్లోకి బలంగా ప్రవేశిస్తాడనమాట. భాగ్యాధిపతి బుధుడు కూడా అక్కడే ఉండటం వల్ల మీ ఆదాయం అనేది విపరీతంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాత పెట్టుబడుల నుండి అద్భుతమైన లాభం అయితే వస్తుంది. అయితే మీ ధనాధిపతి కుజుడు 12వ ఇంట్లో ఉండటం వలన ఆదాయంతో పాటు ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయనుకోండి. అనవసరమైన ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం అన్నమాట మీకు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే సంతోషంగా అయిన వాతావరణం ఉంటుంది మీకు. గురు శుక్రుల కలయిక వలన కుటుంబ సభ్యుల నుండి, మిత్రుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అయితే మీ సప్తమాధిపతి కుజుడు 12వ ఇంట్లో ఉండటం వలన మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో లేదా వారితో సంబంధంలో స్వల్ప సమస్యలు తలెత్తవచ్చు. మీ మాట తీరు మృదువుగా ఉండేలా చూసుకోవడం చాలా మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్ద సమస్యలు అయితే ఏమీ ఉండవు. రాశ్యాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో గురుడితో కలవటం వలన మీలో శక్తి, ఉత్సాహం బాగా పెరుగుతాయి. పాత ఆరోగ్య సమస్యల నుంచి కోలుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే కుజుడు 12వ ఇంట్లో ఉండటం వలన వాహనం నడిపేటప్పుడు మాత్రం ప్రయాణాలప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకొని సరిపోతుంది. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశం ఉంది, చిన్న చిన్న ప్రమాదాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే లాభాలు బాగా ఉంటాయన్నమాట.
విపరీతం చెప్పొచ్చు. ఇక కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది మంచి అనుకూలమైన సమయం అండి. ఈ నెలలో మటుకు మీరు మీ 7వ అధిపతి కుజుడు 12వ ఇంట్లో ఉన్నందున భాగస్వాములతో లేదా కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు కొంచెం ఓర్పుగా ఉండండి. సమయంతో మాట్లాడండి, సరిపోతుంది అంతే. చిన్న చిన్న అపార్థాలు సంబంధాలు దెబ్బతీయవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓర్పుతో ఉండండి, సరిపోతుంది. లాభాలు మటుకు సూపర్గా వస్తాయండి మీకు. విద్యార్థులకైతే అత్యంత విజయవంతమైన మాసం అని చెప్పొచ్చు అనమాట. శని 5వ అధిపతి అయిన 6వ ఇంట్లో ఉండటం వలన పోటీ పరీక్షల్లో అద్భుతంగా రాణిస్తారు వీళ్ళు. ఇక గుడి సంచారం వల్ల ఉన్నత ఉన్నత విద్య ఉంటుంది. విదేశీ విద్య ప్రయత్నాలు కూడా చేసుకునే వాళ్ళు ఫలిస్తాయి. ఏకాగ్రత మరియు ఆసక్తి పెరుగుతుందన్నమాట చదువుకోవాలని వీళ్ళకి. ఈ నెలలో గ్రహాల అనుకూలతకు మరింత పెంచుకోవటానికి, స్వల్ప ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడానికి నేను చెప్పే పరిహారాలు చేసుకోండి. కుజుడి కోసం ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అనవసరమైన ఖర్చులు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇక శుక్రుడి కోసం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. తెల్లని వస్త్రాలు ధరించండి. శుక్రవారం పూట ధరించడం వల్ల మీకు అదృష్టం పడుతుంది, అలాగే ఆకర్షణ పెరుగుతుంది మీకు. ఇక శని కోసము శని అనుకూలంగా ఉన్నందున ఆయన అనుగ్రహం కోసం క్రమశిక్షణతో ఉండటం చాలా మంచిది మనకి, మరియు పేదవారికి సహాయం చేయాలి. ఇక రాహు కోసం సరైన నిర్ణయాలు తీసుకోవటానికి మరియు గందరగోళం తొలగటానికి దుర్గాదేవికి మరియు సరస్వతి దేవిని ఆరాధించండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.